తెలుగు రాష్ట్రాల్లోనే చర్చనీయాంశమైన మిర్యాలగూడ పరువు హత్య కేసులో సంచలన తీర్పు నేటి రోజున వెలువడింది. ప్రణయ్ను దారుణంగా చంపిన సుభాష్ శర్మకు నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు మరణశిక్ష విధించింది. అయితే మిగతా ఆరుగురు నిందితులకు జీవిత ఖైదును ఖరారు చేసింది. అమృత వర్షిణి ప్రణయ్లు చిన్నప్పటి నుంచి స్నేహితులు. ఆ స్నేహం ప్రేమగా మారి రెండు వేల పద్దెనిమిదిలో పెద్దలను ఎదిరించి వివాహం చేసుకున్నారు. ప్రణయ్ కుటుంబ సభ్యులు ఆ ప్రేమ వివాహాన్ని అంగీకరించగా తన కుమార్తె కులాంతర వివాహం చేసుకుందని మారుతీరావు రగిలిపోయాడు. ఈ క్రమంలో ఆమె భర్త ప్రణయ్ను హతమార్చడానికి అస్గర్ అలీకి కోటి రూపాయల సుపారీ ఇచ్చాడు. అస్గర్ ఏడుగురితో కలిసి గ్యాంగును ఏర్పాటు చేసి ప్రణయ్ను హతమొందించాడు. ఆరేళ్లకు పైగా ప్రణయ్ కేసు విచారణ జరిగింది. ఇప్పటికీ ఈ కేసులో ప్రధాన నిందితుడు మారుతీరావు ఆత్మహత్య చేసుకోగా మరో ముగ్గురు నిందితులు జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. మిగతా నలుగురు నిందితులు బెయిల్ మీద బయటకు వచ్చారు. ఈ నేపథ్యంలో నిందితులందరినీ ఇవాళ కోర్టులో హాజరుపరచగా తీర్పు అనంతరం అదుపులోకి తీసుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ప్రణయ్ అమృతల వివాహం జరిగింది. ఐదు నెలల గర్భంతో ఉన్న భార్య అమృత ప్రణయ్తో కలిసి చెకప్నకు వెళ్ళి తిరిగి వస్తుండగా సుపారీ గ్యాంగ్లోని సుభాష్ శర్మ గొడ్డలితో ప్రణయ్పై దాడి చేయడంతో తల్లి భార్య చూస్తుండగానే రక్తపు మడుగులో నిలవిలవలాడుతూ మరణించాడు. మిర్యాలగూడలో రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన పెరుమాళ్ళ ప్ర ప్రణయ్ అనే యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. ఈ కేసును సంబంధించి ప్రణయ్ తండ్రి బాలస్వామి ఫిర్యాదుతో మొత్తం ఎనిమిది మందిపై కేసు నమోదు అయ్యింది. ఈ కేసులో అమృత తండ్రి మారుతీరావు ఏ వన్గా ఉండగా ప్రణయ్ను కత్తితో నరికి చంపిన సుభాష్ శర్మ ఏ టూగా ఉన్నాడు. మొత్తంగా ఎనిమిది మందిపై కేసు నమోదు కాగా దాదాపు ఐదున్నరేళ్ల పాటు కొనసాగిన విచారణ. అయితే A three Asgar Ali, A four Abdul Bari, A five M A Karim, A six Tirunagaru Shravan Kumar, Maruthi Rao సోదరుడు A seven Samudrala Shiva, Maruthi Rao driver A eight Nizam నిందితులు ప్రయాణించిన ఆటో డ్రైవర్గా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది జూన్ పన్నెండున పోలీసులు ఛార్జిషీటు దాఖలు చేశారు. ఈ కేసులో అరెస్టైన అమృత తండ్రి మారుతీరావుకు బెయిల్ దక్కింది. ఏ వన్గా మారుతీరావు రెండు వేల ఇరవై మార్చి ఏడున హైదరాబాద్ ఖైరతాబాద్ వైశ్య భవన్లో ఆత్మహత్య చేసుకున్నారు. ఇక నల్లగొండ జిల్లా కోర్టు సముదాయంలోని ఎస్సీ ఎస్టీ కోర్టు ఈ కేసును సుదీర్ఘంగా విచారించి మార్చి పదిన అంటే నిన్నటి రోజున ఈ తీర్పును రజ రిజర్వు చేసింది. మరో ఏడుగురు నిందితుల పాత్రపై సైంటిఫిక్ ఎవిడెన్స్, పోస్టుమార్టం నివేదిక, ఛార్జిషీటుతో పాటు సాక్షులను విచారించింది కోర్టు. నిందితుల్లో అస్గర్ అలీ ఐఎస్ఐ ఉగ్రవాదిగా తేలింది. గతంలో గుజరాత్ మాజీ హోంమంత్రి హరేన్ పాండ్యా హత్యతో పాటు పలు ఉగ్ర కుట్రల్లో కీలకంగా వ్యవహరించాడు. అంతేకాదు, ప్రణయ్ కేసులో మారుతీరావు సుపారీ ఇచ్చింది కూడా ఇతనికే. మొత్తం ఏడుగురిని ఒక గ్రూపుగా చేసి ప్రణయ్ హత్య స్కెచ్ను అస్గర్ అమలు పరిచాడు.